కేటీఆర్ ప్రశ్నల దానికి వాల్యూ లేదు, వాల్యూ లేదు దానికి. రాజు నువ్వేం అడుగుతున్నావు? బండి అరే పొన్నం ప్రభాకర్ మీద కదా, ఓకే మంచి క్వశ్చన్ వేసినావు. అవును, నేను మా పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారిని బండి సంజయ్ కామెంట్స్ చేసిండు, ఏదో వాళ్ళ ఆ తల్లి గురించి మాట్లాడిండు. తల్లి గురించి నేను చాలా సందర్భాలు కూడా చెప్పిన, మీరు శ్రీరాముడు దేవుణ్ణి మళ్ళీ కూడా చెప్తున్నా, అసలు దునియాలో బండి సంజయ్ ప్రధానమంత్రి కిషన్ రెడ్డి తప్పితే ఎవరు మొక్కలేరు అంత బిల్డప్ ఇస్తున్నారు వీళ్ళైతే. అసలు మేము అసలు ఎవరు ప్రజల దేవుని మొక్కలేరు, వీళ్ళే మొక్కుతున్నట్టు ఫీలింగ్ ఇది అమ్మాయిలది. శ్రీరాముణ్ణి దేవుణ్ణి సీతమ్మని దేవుళ్ళని అసలు వీళ్ళు ముగ్గురు నలుగురే ఈ ఐదారు మంది వీళ్ళే మొక్కుతున్నట్టు ఒక ఫీలింగు, ఆ బిల్డప్, అసలు విచిత్రమైన ప్రకటనలు వాళ్ళని చూస్తే. సరే అనుకుందాము బండి సంజయ్ శ్రీరాముడు, నిన్న మా జీవన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఎమ్మెల్సీ పెద్ద మనిషి కూడా చెప్పిండు, శ్రీరాముడు ఆదర్శమూర్తి, ఆయన దేవుడు, ఆయన పుట్టుకనే రానున్న కాలంలో రానున్న కలియుగంలో రానున్న తరాలకు సీతమ్మ వారు శ్రీరామచంద్రుడు దేవుడు ఇలా జీవించాలి అని ఒక మనకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఆదర్శ, ఇలాంటి ఇట్లా బతకండి, ఇలాంటి ప్రేమలతో బతకండి, ఇట్లా ఉండండి అని ఒక మెసేజ్ ఇచ్చారు. అందులో మొదటి మెసేజ్, తండ్రి శ్రీరామచంద్రుని ఒక సందర్భంలో మన సవతి తల్లి కోరిక, సరే అదొక చరిత్ర. అది తండ్రి మాటకు తల్లి మాటకు గౌరవించి వనవాసం చేసిరా అంటే వనవాసం ఎందుకు ఏమన్నది అది మీ అందరు కూడా తెలుసు, ప్రజలకు అందరు కూడా తెలుసు, జస్ట్ ఇంటిస్తున్నా అంతే. అక్కడ రావణాసురుడు అనేవాడు ఉన్నాడు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని అదొక బ్యాక్గ్రౌండ్, అది సబ్జెక్టు. కానీ మీరు ఏ శ్రీరామచంద్రుని దేవుణ్ణి మీరు పేరు మీద ఓట్లు అడిగి మీరు బతుకుతున్నారో ఆ శ్రీరామచంద్రుడు దేవుడు తల్లి మాట తండ్రి మాట గౌరవించి 14 ఏళ్ళు అడవి పోయిండే, అలాంటి ఆదర్శవంతుని యొక్క పేరుతోటి మీరు బతుకుతున్నారే. మరి శ్రీరామచంద్రుడు తల్లిని గౌరవించి అడవిలో పోయినవాడు, మరి మా పొన్నం ప్రభాకర్ తల్లి అంటే ఏదో నువ్వు రాజకీయ దూషణ చేసినావు కదా, మరి శ్రీరాముని యొక్క ఆదర్శాలకు నీకు లేనట్టే కదా. పొన్నం ప్రభాకర్ తల్లి పట్ల నువ్వు ఒక మాట ఏదైతే అన్నావో, శ్రీరాముడు ఓట్ల కోసమే శ్రీరాముడు దేవుడు వాడుకున్నట్టే కదా. ఆయన తల్లిని గౌరవించినప్పుడు నీకు ఆల్రెడీ తల్లిని గౌరవించి పించాలరా వెదవా అని మన మీ అసంటోళ్ళకి చెప్పనీకనా ఇది. ఆయన బహుశా ఇసంటోళ్ళు ఇలాంటి మూర్ఖులు బహుశా రావచ్చు అనే ఉద్దేశంతో తల్లి గౌరవాన్ని, సౌతి తల్లి గౌరవాన్ని, తండ్రి యొక్క మాటల విలువిచ్చే ఒక కొడుకుగా ఒక మెసేజ్ మనకి ఇచ్చిండు, భావి తరాల ప్రజలకు ఇచ్చిండు శ్రీరామచంద్ర భగవానుడు. దీని ఒకదానికి జవాబు చెప్పు బండి సంజయ్. బేషరతుగా పొన్నం ప్రభాకర్కి నువ్వు క్షమాపణ చెప్పాలి. ఏదన్నా రాజకీయ సందర్భంలో మా పొన్నం ప్రభాకర్ నిన్ను ఒక మాట అన్నా కూడా నువ్వు రాజకీయంగా విమర్శించు పొన్నం ప్రభాకర్ని. కానీ నువ్వు పొన్నం ప్రభాకర్ని తల్లి అనే మాట తీసుకొని నీ యొక్క మాటల్లో అట్లా రావడము, నువ్వు ఆ మాట నోరు జారినందుకు నీ నాలుక నువ్వే కరుసుకో. పొన్నం ప్రభాకర్ తల్లి పేరు తీసుకుని నువ్వు మాట్లాడినందుకు నీ నాలుక నువ్వే కరుసుకో. బేషరతుగా పొన్నం ప్రభాకర్ తల్లి మాట తీసుకుని అలాంటి మాట మాట్లాడినందుకు క్షమాపణ బహిరంగంగా మీడియా ద్వారా చెప్పు. ఇప్పుడు లేదంటావా మా పొన్నం ప్రభాకర్ ఊరుకోడు, ఎవరికైనా అమ్మని తిడితే కోపం వస్తుంది. మీ అమ్మని ఒక మాట అంటే నీకు రాదా బండి సంజయ్? ఇక నువ్వు రాకపోతే ఇక దాన్ని మేమేం చేయలేం. నువ్వు అన్నదైతే ఇప్పుడు సంజయ్ అన్న మాట అయితే వాస్తవమే కదా. నువ్వు అన్న మాటను బేషరతుగా పొన్నం ప్రభాకర్కి, మినిస్టర్ గారికి అట్లాగే వాళ్ళ అమ్మ పేరు మీద వాడినందుకు నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పు. రాజకీయంగా నువ్వు పొన్నం ప్రభాకర్ నువ్వెంత తిడతావా, పొన్నం ప్రభాకర్ మినిస్టర్ నిన్నెంత తిడతాడా, మీరిద్దరు ఏమన్నా కొట్టుకున్నారా కరీంనగర్లో రాజకీయంగా? కానీ ఇలాంటి మాట వచ్చినందుకు బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పు, అది నీకే మంచిది. లేకపోతే మా వాళ్ళు మీ వాళ్ళు కొట్టుకున్నాడు ఇదంతా పంచాయతీ ఎందుకు ఇదంతా? లేకపోతే కాంగ్రెస్ వాళ్ళని పంచాయతీ పెట్టడానికే నీ బీజేపీ వాళ్ళని రెచ్చగొట్టడానికి ఈ ప్రసంగం చేసినావా? నేను ఇట్లా పొన్నం ప్రభాకర్ వాళ్ళ అమ్మని ఇట్లా అంటే అటు కాంగ్రెస్ వాళ్ళు రియాక్ట్ వాళ్ళు మీద అటాక్ చేస్తారు, ఇక్కడ నుంచి బీజేపీ వాళ్ళు కార్యకర్తలు అటాక్ చేస్తారు. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని నువ్వు ఏదైనా గెలవాలని ఏమో డిజైన్ గుంజుకున్నావా? దీన్ని కొన్ని ప్రశ్నలు అనుమానాలు వస్తున్నాయి మాకు కూడా. కాబట్టి ఇప్పుడు దీని మీద ఇంకా ఇది ఏం ఒడిచిపోలే పంచాయతీ. బండి సంజయ్ పొన్నం ప్రభాకర్ అమ్మని తిట్టేంత వరకు ఈ పంచాయతీ నడుస్తా, తిట్టిన దానికి క్షమాపణ చెప్పేంత వరకు ఈ పంచాయతీ వస్తూనే ఉంటుంది బండి సంజయ్కి.
అవును, నేను నిన్నే అడుగుతున్నా, మీ అమ్మ తిడితే నువ్వేం చేస్తావు? మీరేం చేస్తారు? నేనేం చేస్తా? బండి సంజయ్ కూడా అమ్మని తిడితే ఏం చేస్తావు? కోపం రాదా? సహజమే కదా, కోపంలో ఇవన్నీ జరుగుతాయి. తప్ప ఇది అని నువ్వు క్షమాపణ చెప్పేసుకో. ప్రభాకర్కి పంచాయతీ తెలిసిపోతుంది కదా. సూదితో గుడ్డలాగా ఎందుకు చేసుకుంటున్నాను, నేను సూదితో పోయేది గడపర దాకా ఎందుకు చేసుకుంటున్నాను ఇదంతా? ఓకే సరే, ఇది అయిపోయింది. ఇంకేనా ప్రశ్న?
ఖమ్మం సీటు
నువ్వేమో అడుగుతున్నావు చెప్పమ్మా.
జర్నలిస్టు శంకర్పై జరిగిన దాడిలో సీఎం రేవంత్ రెడ్డి గారి అనుచరులే రెక్కి నిర్వహించి మరీ చేశారు. దీని మీద ఇంక నుంచి శంకర్ గారి మన మీద ఏ హత్య ప్రయత్నం జరిగినా దీనికి పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి గారే వహించాలి అని చెప్పేసి కేటీఆర్ గారు అయితే వ్యాఖ్యలు చేశారు. సో మీరేమంటారు?
కేటీఆర్కి ఇప్పుడు పనేం లేదు కాబట్టి ఏదో పని పెట్టుకున్నాడు, ఏదో ఒకటి దొరకాలి ఆయనకు మాట్లాడనికే. అయినా నువ్వు అడిగిన ప్రశ్నకు మాటతోడు కదమ్మా, నేను దాన్ని సావధానంగా, ఎందుకంటే ఏది నిజమో ఏది అబద్ధమో తెలీదు, ఏది కరెక్టో ఏది రాంగో తెలీదు. ఇంతమంది లేని జర్నలిస్టులకు లేని బాధలు, కష్ట ఇన్ని ఎవరికి లేని పంచాయతీ బాధలు ఒక్కరికి ఎందుకు వచ్చింది? నా తెలిసిగా ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉంటారు జర్నలిస్టులు? 10,000 మంది ఉంటారా? 10,000 మంది జర్నలిస్టులకు కలగని బాధ ఒక్క జర్నలిస్ట్కి ఎందుకు కలిగిందమ్మా? ఒక్కతనే కదా. ఈ మిగతా 9,900 మందికి ఎందుకు కాంప్లైంట్స్ లేవు కదా? ఆయన బాధ ఏందో చెప్పుకుంటే మేము సాల్వ్ చేస్తామమ్మా. ఇది ఏదో సీఎం పేరు చెప్తే ఇదేదో అట్లా వద్దు, బాగుండదు. అతనికి చెప్పండి, మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కలవమని చెప్పండి, నేను చెప్తా, నో ప్రాబ్లం అది. ఓకే, ఇది పెద్ద దీనికి ఏమి మనం కత్తులు వేడి చేయాల్సింది ఏం లేదు తల్లి, అర్థమైంది కదమ్మా. ఆయనకు చెప్పు, నేను సాల్వ్ చేస్తే ప్రాబ్లం. ఓకే, నో ప్రాబ్లం. ఆయనకు సంజాయించమ్మా.
సార్ మెదక్ నుంచి పోటీ చేస్తున్నారా
ఇంకేది అదేనా?
మెదక్
నన్ను ఎందుకు నా మీద నాకు అట్లా కాదు భయ్, నాకు పగబట్టి రా మీరేమన్నా?
యాజ్ ఏ వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్పండి సార్.
నేను కూల్ కూల్ కూల్. నాకు అర్థం కాలేదండి, ఈ మెదక్ పంచాయతీ నన్ను ఇడుస్తూనే లేదు. ఎప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టినా మీరు నన్ను ఈ మెదక్ కథ ఏంది, మెదక్ కథ ఏంది అంటున్నారు. కథనాలు వస్తున్నాయి నాకు.
ఒత్తిడి చేస్తున్నారా ఏమన్నా? చేయట్లేదా?
మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ అయ్యా కూల్గా చెప్తున్నా మీకు, ప్లీజ్.
సీరియస్గా చెప్పండి.
నేను కూల్గా చెప్తున్నా. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, తెలంగాణ ప్రజలకు, నా ప్రాంత ప్రజలకు కానీ, ఎవరికన్నా అనుమానాలు ఉన్నా, ఎవరికన్నా నా శీల పరీక్ష నాతో పెట్టాలనుకున్నా రాజకీయంగా, లేకపోతే ఇంకేదన్నా ఉన్నా, నేనేం చెప్తున్నా అంటే, నేను మెదక్ పార్లమెంట్ నుంచి పోటీ చేయాలని నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇది క్లోజ్ చేయండి ఇక ప్లీజ్. నేను మెదక్ పార్లమెంట్ పోటీ చేయాలని నాకు ఇంట్రెస్ట్ లేదు. ఒక అవకాశం వచ్చింది, టైం బాగలేక నేను ఓడిపోవడం జరిగింది.